Hi friends, welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఏపీలోని మహిళలకైతే అదిరిపోయే శుభవార్తనైతే ప్రకటించడం జరిగింది. మహిళలకు ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి నెల పదిహేను వందల రూపాయలనైతే జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. దానికి సంబంధించి మనకు ఈ యొక్క బడ్జెట్లో అయితే గనక నిధులు కేటాయింపు అయితే చేయడం జరిగింది. దాదాపుగా మూడు వేల మూడు వందల నలభై ఒక్క కోట్లను అయితే గనక ఈ పథకానికి కేటాయిస్తున్నట్లయితే గనక మనకు అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. మరి ఈ పథకానికి ఎప్పుడు ప్రారంభిస్తారు, ఎవరెవరు అర్హులవుతారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అయితే తెలుసుకుందాము. సో ఏ అర్హతలు ఉండాలనేది కూడా అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలకైతే కనుక ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున, అంటే నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అనేది అయితే కనుక అన్ని వర్గాల మహిళలకు, అంటే మనకి S C, S T, B C, minority, so E B C మహిళలు అందరికీ అయితే కనుక ఈ యొక్క పదిహేను వందల రూపాయల చొప్పున డబ్బులు జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. దానికి ఆడబిడ్డ నిధి పథకం అనేది కనుక పేరు కూడా అయితే పెట్టడం జరిగింది. అందులో భాగంగానే మనకు ఈ యొక్క పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల మధ్య వయసు కలిగిన మహిళలకైతే గనక ఈ పథకాన్ని అమలు చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగిందనమాట. అందులో భాగంగానే మనకి పథకానికి సంబంధించి సో బడ్జెట్లో డబ్బులు కేటాయింపు చేయడం జరిగిందనమాట. అంటే ఈ పథకానికి ఎంత ఖర్చు చేయాలి అని చెప్పేసి అయితే కనుక డబ్బులు కేటాయింపు అయితే చేయడం జరిగిందనమాట. దాదాపుగా మూడు వేల మూడు వందల నలభై ఒక్క కోట్లను అయితే కనుక కేటాయించిందనమాట. మరి ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తున్నారనేది అయితే కనుక ఇంకా అఫీషియల్గా అయితే కనుక అనౌన్స్మెంట్ అయితే చేయలేదు. సో మనకు త్వరలోనే ప్రకటి ప్రారంభిస్తామని అయితే చెప్తున్నారు. అంటే మనకు ఎప్పుడు ప్రారంభించే అవకాశం ఉందనేది ఒకసారి చూసుకుంటే సంక్రాంతి కానుక ఈ పథకాన్ని ప్రారంభించే అవకాశం అయితే ఉందన్నమాట. ఆలోపు ఏంటంటే కనుక ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు, అర్హతలు అయితే కనుక మనకు విడుదల అయితే చేయవలసి ఉంటుంది. మరి ఎవరెవరు అర్హులవుతారు అంటే కనుక మొదటగా చూసుకుంటే ఏపీ వాసులై ఉండాలన్నమాట. అంటే ఏపీ మహిళలకు మాత్రమే ఈ పథకం వర్తింపజేయడం జరుగుతుంది. పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల లోపు మహిళలకైతే వర్తింపజేయడం జరుగుతుంది. అలాగే ఏంటంటే కనుక మనకు ఇక్కడ మనకు సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ కూడా పెట్టే అవకాశం అయితే ఉంటుంది. అంటే గత ప్రభుత్వంలో సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ పెట్టారు కదా, అంటే స్థలం అనేది ఎక్కువ ఉండకూడదు, ట్యాక్స్ అనేది పే చేసి ఉండకూడదు, అలాగే కరెంటు బిల్ అనేది త్రీ హండ్రెడ్ యూనిట్స్ కంటే ఎక్కువ వినియోగించుకొని ఉండకూడదు, అలాగే ఫోర్ వీలర్ అనేది ఉండకూడదు, గవర్నమెంట్ ఎంప్లాయ్ కానీ గవర్నమెంట్ పెన్షనర్ అనేది కానీ ఉండకూడదు అని చెప్పి ఈ రకంగా కొన్ని రూల్స్ అయితే పెట్టారు కదా. అలాంటి రూల్స్ అయితే కనుక పెట్టే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో అప్లై చేసుకునే మహిళలకైతే కనుక వారి యొక్క ఆధార్ కార్డు, బ్యాంక్ బుక్, అదేవిధంగా వారి తెల్ల రేషన్ కార్డు అయితే కనుక డాక్యుమెంట్స్ అయితే కనుక కావాల్సి ఉంటుందన్నమాట. సో ఇవే ఉంటాయి మనకు మ్యాక్సిమం మరి అర్హతలు అయితే కనుక. వీటితో పాటు మరికొన్ని కొత్త అర్హతలు కూడా పెట్టే అవకాశం అయితే ఉంది. ఇక త్వరలోనే దీనికి సంబంధించి విధి విధానాలు, అర్హతలు కూడా విడుదల చేయనున్నారు. సో మొత్తానికి ఇది సంక్రాంతి కానుకగా అయితే కనుక మనకు ఈ పథకాన్ని ప్రారంభించే అవకాశం అయితే ఉందన్నమాట. సో త్వరలోనే అఫీషియల్ అప్డేట్స్ అయితే రానున్నాయి. ప్రస్తుతం చూసుకుంటే బడ్జెట్లో మూడు వేల మూడు వందల నలభై ఒక్క కోట్లు అయితే కేటాయింపు అయితే చేయడం జరిగిందనమాట. ఇది లేటెస్ట్ అప్డేట్ అయితే. దీనికి సంబంధించి చిన్న అప్డేట్స్ వచ్చినా నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.